కొత్త సంవత్సరంలో వీలైనంత మంది తనకి సపోర్ట్గా వస్తే జగన్మోహన్ రెడ్డిని ఓడిద్దాము, జగన్ని ఓడించడమే రెండు వేల ఇరవై నాలుగుకే కాదు తన జీవితానికి, తన రాజకీయ జీవితానికి అత్యంత ముఖ్యమైన అంశంగా చంద్రబాబు నాయుడు ఫీల్ అవుతున్నటువంటి ఈ టైంలో రెండు వేల ఇరవై నాలుగు మొట్టమొదటి రోజే చంద్రబాబు నాయుడుకి ఒక బ్యాడ్ న్యూస్ అందింది. అదేంటంటే నరేంద్ర మోడీ ఎట్టి పరిస్థితుల్లో ఏపీలో పొత్తుకి తెలుగుదేశం పార్టీ, జనసేన ఆల్రెడీ పొత్తు పెట్టుకున్నారు. వీళ్ళిద్దరితో కలిసి రెండు వేల పద్నాలుగు లాగా ముందుకు వెళ్ళడానికి ఆయన ఒప్పుకోవట్లేదు అనేటువంటి మాట స్పష్టంగా వినిపిస్తోంది. బీజేపీ విడిగానే పోటీ చేయడానికి, ఒంటరిగా పోటీ చేయడానికి ఆంధ్రప్రదేశ్లో సిద్ధమవుతోందని తెలుస్తోంది. అవసరమైతే ఏపీ అధ్యక్షురాల యొక్క మార్పునైనా తీసుకొచ్చి ఏపీలో ఒంటరిగా పోటీ చేయడమే తమ ఉద్దేశం తప్ప తెలుగుదేశంతో కలిసి ముందుకు వెళ్లే ఉద్దేశమే లేదని, తమకి ఉన్న కొద్దో గొప్ప ఓటు బ్యాంక్ని కాస్త పటిష్టం చేసుకుంటాం, పట్టు పెంచుకుంటాం, ఎందుకంటే ఈ ఐదేళ్లలో నరేంద్ర మోడీ ఆంధ్రప్రదేశ్కి చాలా ఇచ్చారు, దాన్ని జగన్మోహన్ రెడ్డి స్టిక్కర్లుగా వేసుకుని తన పేరు మీద ప్రచారం చేసుకున్నారు. సో ఆ ప్రచారాన్ని ఖండిస్తూ బీజేపీ మోడీ ఏపీకి ఏం చేశారనే విషయాన్ని తెలియజేస్తూ ముందుకెళ్లేలాగా ప్లాన్ చేస్తుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో నరేంద్ర మోడీ ఒంటరిగా పోటీ చేయడానికి ఇష్టపడుతున్నారు తప్ప తెలుగుదేశంతో కాదు, వైసీపీతో కాదు, జనసేనతో కాదు, ఎవ్వరితో కూడా ముందుకు వెళ్ళే ఆలోచన లేదు. ఎన్డీఏలో జనసేన ఉంది కాబట్టి వాళ్ళంతట వాళ్లే వస్తే కలుపుకుని వెళ్తాం, లేదంటే ఏపీలో మాత్రం ఒంటరిగానే పోటీ చేస్తామని ఇప్పటికే నరేంద్ర మోడీ కరెక్ట్గా న్యూ ఇయర్ మొదటి రోజే చంద్రబాబు నాయుడికి రాయబారం పంపించారని, సో ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో పొత్తు ఉండబోదు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. పొత్తు ఉన్నా లేకపోయినా చంద్రబాబు గెలుస్తారా, జగన్ గెలుస్తారా అని మీరు చెప్పండి కామెంట్లో. జగన్ will win లేదా చంద్రబాబు will win అని కామెంట్ చేయండి.